హలో అండి, welcome to our channel Sivabanu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగుండాలని నా దేవుని మనసారా వేడుకుంటున్నానండి. రోజు లేచేదానికన్నా ఒక అరగంట ముందే లేస్తానండి శుక్రవారం రోజు. ఎందుకంటే ఇంక ఇల్లు తుడుచుకోవాలి, అలాగే గడపలు పసుపులు పూసి బొట్లు పెట్టుకోవటాలు, ఈ పనులన్నీ ఉంటాయి కదని చెప్పేసి ఒక అరగంట ముందు లేస్తే కానీ ఇవన్నీ అవ్వవండి. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నేను స్నానం అయితే చేసి పూజ చేసుకునేసరికి న్యూట్రిషన్ సెంటర్కి వెళ్ళే టైం అయిపోయిందండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళేసి షేక్ అది తాగేసి ఇంక అంతా అయిపోయి ఇంక ఇంటికి వచ్చేసరికి పదిన్నర అయిందండి. వచ్చి కాసేపు అలా రిలాక్స్డ్ కూర్చొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఏం చేద్దామని అనుకుంటా సరేలే ఇంకా శుక్రవారమే కదా ఇవాళ కోడిగుడ్డు పులుసు అయితే చేసేద్దామని అదైతే పొయ్యి మీద వేసేసానండి. ఓ పక్క అన్నం కూడా పెట్టేసి ఉడికిపోయింది. ఇంక ఈలోపు పప్పులు అయితే నానబెట్టుకున్నాను. టిఫిన్కి పిండిలు ఏం లేవు కదని చెప్పేసి కొంచెం జొన్నలు జొన్న దోశలను జొన్నలు కూడా నానబెట్టానండి, పిట్టు చేసి పెడదామని. అలాగే కాస్త ఆవిరి కుడుంకు కూడా మినపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇంక ఇవన్నీ నాలుగింటప్పుడు వేసేసుకుంటాను. ఇంకా వంట అయిపోగానే వేడివేడిగా తినేసాం.